And sir, next TDP government వస్తే మీకు మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా సార్? ఇప్పటికీ రావాల్సింది, మరి అది బ్యాడ్ లక్ ఏందో కానీ మిస్ అవ్వకుంటూ వచ్చింది. ఈసారి సార్ అధికారంలోకి వస్తుందని చాలా ధీమాతోటి బల్ల గుద్ది చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర
అది మీరు చంద్రబాబు నాయుడు గారిని అడగాల్సిన ప్రశ్న.
Sir sir sir
so రాజకీయాల్లో ఉన్నప్పుడు డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, గ్రోత్ మీద ఉంటుంది. కానీ దానికన్నా ప్రయారిటీ ఎస్, ఇన్ని సంవత్సరాలు రాజకీయంగా వ్యక్తిగతంగా నేను ఎదగాలని నాకు ఎంత బలంగా ఉందో, నా గోల్స్ ఏవైతే నేను పెట్టుకున్నానో ఈ ప్రాంతానికి అవి పూర్తి చేయాలి అనేటువంటిది కూడా అంతే బలంగా ఉంది నాకు. సో డెఫినెట్లీ రాజకీయాలు ఇంకెంత నెల రోజులు తిరిగితే కళ్ళ ముందు నేను చెప్పినవన్నీ ఆవిష్కారం అయిపోతాయి కదా.
ఎస్ వచ్చేస్తాయి సార్. సో ఇప్పుడు మీరు సొంత నిధులతోటి ఇన్ని గానం చేశారు కదా సార్, ఇన్ని కార్యక్రమాలు చేశారు కదా, రేపు అధికారంలోకి వచ్చి మీకు మినిస్ట్రీ వస్తే ఉరవకొండని ఇంకే విధంగా తీర్చిదిద్దుతారు?
బేసిక్గా ప్రధానంగా నా లక్ష్యాలు ఎప్పటికీ కూడా ఇరిగేషన్ అనేది పూర్తి కావాలి.
ఓకే సార్,
ఇప్పుడు పల్లెల్లో యాక్టివిటీ ఉండి పల్లెల్లో ఆదాయం ఉంటేనే ఉరవకొండ టౌన్లో ఖర్చు పెడతారు, బట్టలు కొంటారు, తిండి తింటారు, స్థలాలు కొంటారు, ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది.
అవును.
టౌన్లో నేను డెవలప్ చేయాలంటే ముందు పల్లెల్ని డెవలప్ చేస్తేనే ఆ ఇన్కమ్ అక్కడికి పోతుంది. నా స్వార్థం అంతా కూడా నా ఉరవకొండ నియోజకవర్గమే, తర్వాత నా స్వార్థం అనంతపూర్ జిల్లా, ఆ తర్వాత ఇంకేమైనా కానీ.
Okay sir, fine.
సో ఇరిగేషన్కి బ్యూటిఫుల్ ప్లాన్ చేసాం. ఇవాళ హంద్రీనీవా వచ్చింది. హంద్రీనీవా వచ్చిందంటే ఊరికే రాలేదే అది. 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ శంకుస్థాపన ఉరవకొండలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా payyavulakeshav ఎమ్మెల్యేగా చేశాము.
ఓకే
సో అడుగు పెట్టిన దగ్గర నుంచే నా ఆలోచనలు ఇరిగేషన్లో ఉన్నాయి. మీకు ఇంకొకటి, ఆ రోజుకి కెనాల్ అలైన్మెంట్ ఉరవకొండ మీద లేదు, కింద వెళ్తుంది.
sir సార్
ఈ మా హయ్యర్ కాంటూర్లో ఇవాళ ఉరవకొండ ఉంటే దీనికన్నా కింద కాంటూర్లో వాళ్ళు కింద తీసుకెళ్తుంటే ఆ రోజు గవర్నమెంట్ నేను కన్విన్స్ చేశాను చంద్రబాబు గారిని, సార్ హయ్యెస్ట్ కాంటూర్లో తీసుకెళ్తే నీళ్ళు అనేవి కిందకి ఎప్పుడన్నా తీసుకుపోవచ్చు,
ఓకే అవును sir.
ఖర్చు కొంత పెరుగుతుంది, ఇక్కడికి వస్తే ఖర్చు పెరుగుతుంది. వాళ్ళు ఏంటంటే ఖర్చు తగ్గించాలని ఆ లెవెల్లో చేశారు. వద్దు సార్, జీవితానికి శాశ్వతంగా ఉండే పని హయ్యర్ కాంటూర్లో తీసుకెళ్దాం, నీళ్ళు ఇక్కడికి ఎప్పుడైనా తీసుకుపోవచ్చు. కన్విన్స్ అయ్యాడు మా లాజిక్ తోటి. ఖర్చు ఎక్కువైంది ఉరవకొండకు తీసుకురావడానికి, అలైన్మెంట్ ఫిక్స్ చేశాం.
ఓకే
ఇవాళ ఉరవకొండలో హంద్రీనీవా వచ్చింది అని అంటే ఖచ్చితంగా దాంట్లో నా పాత్ర ఉంది.
ఫైన్.
ఆ రోజు చంద్రబాబు నాయుడు మహానుభావుడు వెంటనే ఒప్పుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు దాన్ని ఫాలో కావాల్సిన పరిస్థితి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు చేశారు, చేయలేదని నేను చెప్పను కదా.
ఓకే
ఎవరు వచ్చినా చేయాల్సిన పరిస్థితి క్రియేట్ చేశాను కదా.
సో అలైన్మెంట్ ఫిక్స్ అయింది. ఇవాళ ఏమైంది, ఎంటైర్ నా ఉరవకొండ నియోజకవర్గం మొత్తం కవర్ అయ్యేటట్టు హంద్రీనీవా కెనాల్ ప్లాన్ చేసుకోగలిగాం.
సార్.
సో దాని బెనిఫిట్స్ అనేవి పూర్తిగా మేము చేయాలి కదా. 86,000 ఎకరాలు దాని కింద డైరెక్ట్ ఇరిగేషన్ రావాలి. ఒక్క ఎకరా వీళ్ళు పెట్టలేకపోయారు. అది కాకుండా చెరువులు క్రియేట్ చేయాలి. నేను సొంతంగా ఉన్నప్పుడు చెప్పుకుంటూ కొన్ని చెప్తాను, అన్నీ చెప్పను మీకు.
Sir.
కోనాపురం చెరువుకి ఇచ్చాను, సెక్షన్పల్లి చెరువుకి నీళ్ళు ఇచ్చాము, దారిలో లత్తవరం విలేజ్ మీద తీసుకెళ్ళాము, మోపిడి కెనాల్కి మోపిడి చెరువుకి నీళ్ళు ఇచ్చాము, కూడేరు లేకపోతే ఇప్పేరుకి ఇచ్చాము, ముద్దలాపురం చెరువుకి ఇచ్చాము, సీర్పి చెరువుకి ఇచ్చాము. ఇట్లా ప్రతి చెరువుని కూడా ఓవర్ నైట్ మెషిన్లు పెట్టి ఒక యుద్ధంలో మిలిటరీ వాడు ఎట్లా చేశాడో అట్లా చేసి నడిపించాం. 5 సంవత్సరాలు ఒక్క జేసీబీ ఒక్క రోజు పనిచేసినటువంటి పాపాన పోలేదే. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. హోతూరు నుంచి చాబాలకి వెళ్ళేటువంటి కెనాల్ని మేము తవ్వడానికి 26 ఎక్స్కవేటర్లు ఒకే కెనాల్ మీద పెట్టాం. ఒకే కెనాల్ మీద ఎక్స్కవేటర్లు ఏంటంటే కిందకు లారీ దిగి అది తీసుకుని రావడానికి టైం పడుతుంది, ప్లస్ కిందకు దిగడానికి వాటర్ ఉంది కష్టం అవుతుందని చెప్పి కింద నుంచి ఎక్స్కవేటర్ పైనకేస్తే అక్కడ ఇంకో ఎక్స్కవేటర్ పెట్టి ఇంకొంచెం పైనకేస్తే అక్కడ నుంచి లారీలకు షిఫ్ట్ చేసినట్టు. అంటే ఒక లక్ష్యం నెరవేరాలన్న పట్టుదలతో మనం చేసాం. వీళ్ళు ఏం చేశారు ఇవాళ?
ఓకే.